అందరికీ నమస్కారాలండి. నేను ఏదో యోగిని కాను, కానీ ప్రపంచాన ఆధునికంగా సాంకేతిక విప్లవం ద్వారా కంప్యూటర్ అనబడే ఆయుధం మానవుని చేతికి అందగలిగింది. ఇక దాని యొక్క ప్రభావం అనేది పల్లెల్లోనూ పట్టణాల్లోనూ చదువు వచ్చిన వారికి, చదువు రాని వారికి కూడాను, ఇక దాని ద్వారా 360 కోణాల సమాచారం కూడాను మానవ జాతికి అందుబాటులోకి వచ్చింది. దీని వలన గతంలో గడిచిపోయిన జీవన విధానానికి రానున్న జీవన విధానానికి విచిత్రమైన మార్పులు రాగలవు. ముఖ్యంగా రాగలిగే మార్పులను ఒకటైన కుల మతాల విషయాలు కూడాను ఖచ్చితంగా మార్పులు రాగలవు. అందులోని భాగంగానే అలనాడు మన పెద్దలు ఉన్నారు కదా, దేశ స్వాతంత్రం కోసం ఎంతో పోరాడిన ఆ పెద్దలు మతం వద్దు, గీతం వద్దు, మారణ హోమం వద్దు అని వివరించారు కదా. అట్టి మార్గాన మానవులమైన మనము అన్ని మతాల అన్ని కులాల వారం కూడాను అడుగులు వేయుటకు సిద్ధమవుతూ ఉన్నాము. నిజానికి కంప్యూటర్ జ్ఞానం అనేది వ్యాప్తి చెందిన నుండి ఫోనుల ద్వారా గడచిన కుల మతాల అధోగతిని చాలా వరకు అన్ని కులాల అన్ని మతాల చదువుకున్న వారు, చదువు రాని వారు కూడా వాటి యొక్క ప్రభావాలు అనేవి సులువుగా బోధపడుతున్నాయి. కనుక ఇక మానవుడు ఆ విధంగా మతాల మొత్తం అనేది మానవుల్ని ఈ ఫోన్లు అనేవి కడిగేస్తున్న మాట నిజము. అయితే ఇంకా కాస్త వెనకటోళ్ళు అంటే ఈ ఫోన్లు తెలుసుకోలేని వాళ్ళు ఉన్నారే, ఇక వారి తరం అనేది అంతరించిపోయిన తర్వాత అన్ని మతాల వారు కూడాను మనుషులమే అనే నిజాన్ని తెలుసుకోగలుగుతారు. అభివృద్ధి లక్ష్యంగా ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ కుల మతాలు మరచిపోయి భారతీయులము అనబడే ఏకతాటిపైకి ఖచ్చితంగా 2070 వరకు 100కి 90% పైగానే చేయి చూసి చెప్పే జ్యోతిషంలాగా అనిపిస్తుంది. మత ఆచారాలు 1-2% మాత్రమే నామమాత్రాన ఆచరిస్తారు తప్ప మాది భరత కుటుంబం అన్నట్లు బ్రతుకులు నేర్చుకుంటారు. ఇక క్రైస్తవుల విషయానికి వస్తే క్రైస్తవులు అనేవారు పూర్తిగా భారతీయులే కదా. అలనాడు వంచనల వలనే వాళ్ళు చెదిరిపోయారు తప్ప ఏ దేశం వారు కాదు కదా. నిజానికి వాళ్ళలో కులాలు చెదరలేదు, ఇంటి పేర్లు చెదరలేదు, వంశ పేర్లు చెదరలేదు. మనుషుల పేర్లకు వచ్చే వారికి కూడా 90% భరత జాతి పేర్లే ఉండబడ్డాయి కదా. కనుక నిజానికి వారు కూడాను నిజానికి వారిలో జ్ఞానజ్యోతి అనేది ఒకటి వెలగాలి. మా వర్గంలోనే దేవుడంతటి మహానుడు జన్మించాడు, ప్రపంచ దేశాలకే ఆదర్శమయ్యాడు, ఇటు నిజము మేము ఇంతకాలం తెలుసుకోలేకపోయాము అనే సోయిలోకి రాగలరు. వారిలో కూడాను రాబోయే తరాల్లో ఖచ్చితమైన మార్పులు రాగలరు. కనుక భరతమాత బిడ్డలం అని గర్వంగా బ్రతికే రోజు ఖచ్చితంగా వస్తుంది. 2070 నుండి దేశం చెప్పలేని మార్పులతో ప్రపంచమే నెవ్వెరబోయే స్థాయిలోకి చేరగలదు. ఇది భారతదేశం యొక్క రానున్న జాతకం.